గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ప్రవేశ పరీక్ష 6వ తరగతి. ఈ పరీక్షకి మనకి ఇక్కడ అర్థమెటిక్ టెస్ట్లో 20 క్వశ్చన్స్ ఇవ్వబడతాయి. ఆ 20 క్వశ్చన్స్ మనం చేయాలంటే మనం కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేవి చేసుకోవాలి. ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి చర్చిద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ మనకి ఏమివ్వబడింది? First question, what is the predecessor of the greatest 6 digit number అన్నాడు. అసలు ప్రిడిసెసర్ అంటే ఏమిటి, అంటే 6 డిజిట్ గ్రేటెస్ట్ నెంబర్ ఏంటి? ఈ రెండు విషయాలు తెలిస్తేనే మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతాం. గ్రేటెస్ట్ 6 డిజిట్ నెంబర్, 6 డిజిట్స్ ఉండాలి, గ్రేటెస్ట్ నెంబర్ అయి ఉండాలి. అటువంటి నెంబర్ ఏమిటంటే 6 నైన్స్ వరుసగా రాసినట్టయితే మనకి 6 డిజిట్ గ్రేటెస్ట్ నెంబర్ అవుతుంది. మరి ప్రిడిసెసర్ అంటే ఏమిటి అంటే దీని ముందునున్న నెంబర్ అనమాట, అంటే బిఫోర్ the number అనమాట. ఈ నెంబర్కి బిఫోర్ నెంబర్ ఏమవుతుంది తెలియాలంటే ఏం చేయాలి, మనము 1ని సబ్ట్రాక్షన్ చేయాలి. చేస్తే మనకు వస్తుంది predecessor of the greatest 6 digit number. అంటే గ్రేటెస్ట్ 6 డిజిట్ నెంబర్ ఏమో 9,99,999 అయితే దీని ప్రిడిసెసర్ అనమాట, అంటే ముందునున్న నెంబర్. అప్పుడు ఏం చేయాలి, -1 చేయాలి. అంటే 8 9 9 9 9 9 9,99,998 అవుతుంది. అంటే ఈ గ్రేటెస్ట్ 9 డిజిట్ నెంబర్కి, సారీ గ్రేటెస్ట్ 6 డిజిట్ నెంబర్కి ముందునున్న నెంబరు ఇది అవుతుంది అనమాట. అంటే answer C is right answer అవుతుంది. Answer C is right answer అవుతుంది అనమాట. అది ప్రిడిసెసర్ అంటే అర్థం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. What is the difference between the place value of fives in the number 4598351? అసలు 4 5 9 8 3 5 1 వీటి ప్లేస్ వాల్యూస్ చూడండి. ఇక్కడ ఒక 5 ఉంది, ఇక్కడ ఒక 5 ఉంది. ఈ ప్లేస్ వాల్యూస్ ఈ రెండింటికి మనం కనుక్కోవాలి, ఫైండ్ అవుట్ చేయాలి. ఫైండ్ అవుట్ చేసిన తర్వాత what is the difference between the place values of 2 fives, ఇక్కడ ఉన్నటువంటి రెండు ఫైవ్స్ యొక్క ప్లేస్ వాల్యూ తెలుసుకొని వాటి యొక్క డిఫరెన్స్ అడుగుతున్నాడు. ఇది వన్స్, ఈ 5 అనేది టెన్స్లో ఉంది, అంటే 5 10 జా 50 అనమాట. ఈ 5 యొక్క ప్లేస్ వాల్యూ 5 ఇంటూ అది టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 5 10 జా 50 వస్తుంది. మరి ఈ 5 ఏ ప్లేస్లో ఉంది? ఇది వన్స్, ఇది టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్, 10,000s, ల్యాక్స్లో ఉంది కాబట్టి 5 ఇంటూ 1 ల్యాక్, ల్యాక్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 5 into 1 lakh that equal to 5 lakhs అనమాట. 5 ల్యాక్స్ అంటే 5 పక్కన 5 జీరోస్ పెట్టాలి.
అంటే ఈ 5 అనేది ల్యాక్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 5 ల్యాక్స్ ఈ 5 యొక్క ప్లేస్ వాల్యూ. ఈ 5 టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి ఈ 5 యొక్క ప్లేస్ వాల్యూ అనేది 50. ఇప్పుడు ఏం చేయాలి? డిఫరెన్స్ అన్నాడు. డిఫరెన్స్ అన్నాడంటే సబ్ట్రాక్షన్ చేయాలి. 0, ఇక్కడ 0 నుంచి 5 పోదు కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి మనము ఒక 1 తెచ్చినట్టయితే ఇక్కడ 10 అవుతుంది. 10లోంచి 5 పోతే 5. ఇక్కడ ఏముంటుంది? 9. ఇక్కడ ఏముంటుంది? 9. ఇక్కడేముంటుంది? 9. ఇక్కడేమో 1 బారోయింగ్ వెళ్ళింది కాబట్టి ఇక్కడికి 4 ఉంటుంది అనమాట. అంటే 4,99,950 అవుతుందన్నమాట ఆన్సర్. ఎక్కడుంది? Option A is right answer అవుతుందన్నమాట. ఈ విధంగా మనము కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ చూడండి, 2 నెంబర్స్ ఇచ్చాడు. ఇదొక నెంబరు, ఇదొక నెంబర్. ఈ రెండు నెంబర్ల మధ్యలో బాక్స్ ఇచ్చాడు. చూడండి, ఈ నెంబర్స్ చదివే విధానం 9,87,61,230. ఇది కూడా చూడండి, ఇది 9,87,16,230. ఈ విధంగా మనం చదవాలి. Okay, which of the following signs అంటే గుర్తులు అనమాట. సైన్స్ అంటే can be placed in the box between the two numbers. Between the two numbers అంటే ఈ రెండు నెంబర్స్ మధ్య ఒక బాక్స్ ఉంది. ఆ బాక్స్లో ఏ సైన్ అనేది వస్తుంది. ఇదేంటిది? గ్రేటర్ దాన్. ఇదేంటిది? లెస్ దాన్. ఇదేంటిది? ఈక్వల్ టు. ఇదేంటిది? నన్ ఆఫ్ these. ఈ మూడింట్లో ఏమిటి వస్తుంది? ఇప్పుడు చూడండి, చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే వీటి ప్లేస్ వాల్యూస్ మనం ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ చూడండి, ఇది క్రోర్స్, ఇది కూడా క్రోర్సే. క్రోర్స్ హైయెస్ట్ ప్లేస్ వాల్యూని ముందు కంపేర్ చేయాలి, ఈక్వల్గా ఉంది. ఓకే, నెక్స్ట్ 87 ల్యాక్స్, ఇక్కడ కూడా 87 ల్యాక్స్ ఉంది. ఇది ల్యాక్స్, 87 ల్యాక్స్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ 61 థౌజండ్స్ ఉంది, 61 థౌజండ్స్. ఇక్కడేమో 16 థౌజండ్స్ ఉంది. ఏది ఎక్కువ? 61 థౌజండ్స్ ఎక్కువ. కాబట్టి ఇటువైపు రెండు చుక్కలు, ఇటువైపు ఒక చుక్క పెట్టినట్టయితే, ఈ చుక్కల్ని కలిపినట్టయితే, మనము డాట్స్ని కలిపినట్టయితే గ్రేటర్ దాన్ రావడం జరిగింది. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? ఖచ్చితంగా ఏ అనేది ఆన్సర్ అవుతుంది. రిమైనింగ్ అన్నీ కూడా మనకి ఈ సైన్ అనేవి యూజ్ చేయకూడదు. ఓకేనా? అంటే A option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఇప్పుడు ఇక్కడ మనం గమనించినట్టయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఈ నెంబర్కి కామాస్ పెడుతున్నాను. ఇక్కడికి మనకి థౌజండ్స్ అనమాట, ఇక్కడికి ల్యాక్స్, ఇక్కడికి క్రోర్స్. 1 క్రోర్ 1 అనమాట ఈ నెంబర్ చదివే విధానం. ఈ 1 crore 1 number is the successor of దేని యొక్క సక్సెసర్ అని అడుగుతున్నారు. అంటే ఇది దేనికి ముందు ఉంటుంది? Is the successor of 1 crore. 1 crore అంటే ఎన్ని జీరోస్ ఉంటాయంటే మనకి 7 జీరోస్ ఉంటాయి. అంటే సక్సెసర్ అంటే అర్థం ఏంటి? సక్సెసర్ అంటే ఒక 100 యొక్క సక్సెసర్ కావాలంటే 100కి ఒక 1 యాడ్ చేయాలి. అంటే ఆఫ్టర్ the number అనమాట. సక్సెసర్ అంటే ఆఫ్టర్ the number. దేనికి ఆఫ్టర్ the number? 1 క్రోర్కి after the number is 1 crore 1. So that means successor means after the number. After the number అంటే 1 యాడ్ చేయాలి. దేనికి యాడ్ చేయాలి? మనకి 1 క్రోర్కి 1 యాడ్ చేసినట్టయితే మనకి ఈ నెంబర్ రావడం జరుగుతుంది. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? ఖచ్చితంగా 1 క్రోర్ ఎక్కడుంది? బి ఆప్షన్లో ఉంది. కావాలంటే చూడండి, 1 పక్కన 7 జీరోస్ ఉండాలి. 1 2 3 4 5 6 7, 7 జీరోస్ ఉండాలి అంటే అది 1 క్రోర్ అనమాట. అంటే ఇది ఆఫ్టర్ the number, ఇది బిఫోర్ the number. అంటే ఈ నెంబర్కి సక్సెసర్ ఏమవుతుంది? 1 క్రోర్ 1 అవుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. How many 3 digit numbers can be formed with the digits 3 0 7 అని అన్నాడు. ఈ 3 0 7తో వితౌట్ రిపిటేషన్ అంటే రిపీట్ చేయకుండా, ఈ 3 ఈ 0 7 రిపీట్ చేయకుండా మనం 3 డిజిట్ నెంబర్స్ రాయమంటున్నాడు. ముందు ఈ రెండింటితో ఒక 2 డిజిట్ నెంబర్ రాస్తున్నాను, 3 0. అదేవిధంగా 0 3 కూడా రాస్తాను. అదేవిధంగా 0 7తో 2 డిజిట్ నెంబర్స్ 0 7 7 0 రాస్తున్నాను. మరి అదేవిధంగా 3 7 యూజ్ చేస్తూ 37 రాస్తున్నాను, 73 రాస్తున్నాను. ఈ విధంగా 2 డిజిట్ నెంబర్స్ వీటితో రాయడం జరిగింది. ఇప్పుడు హండ్రెడ్స్ ప్లేస్లో ఇక్కడ 7 మిస్ అయింది కాబట్టి హండ్రెడ్స్ ప్లేస్లో 7 పెడుతున్నాను. ఇక్కడ హండ్రెడ్స్ ప్లేస్లో 3 మిస్ అయింది కాబట్టి 3 పెడుతున్నాను. ఇక్కడ 0 మిస్ అయింది కాబట్టి హండ్రెడ్ ప్లేస్లో 0 పెడుతున్నాను. It is a 3 digit number, it is a 3 digit number, it is a 3 digit number, it is a 3 digit number. ఈ రెండు కూడా 3 డిజిట్ నెంబర్స్ కాదు, 2 డిజిట్ నెంబర్స్ మాత్రం. ఇది 37, ఇది 70. సో ఇక్కడ మనకి ఈ 3, ఈ 0, ఈ 7తో మనకి ఎన్ని నెంబర్స్, ఎన్ని 3 డిజిట్ నెంబర్స్ ఫామ్ అయ్యాయి? 4. Our option is 4 is right answer అవుతుంది, సి. ఓకే, ఇదే విధంగా నవోదయ ప్రవేశ పరీక్ష 6వ తరగతి సంబంధించి అర్థమెటిక్ టెస్ట్లో కొన్ని మోడల్ క్వశ్చన్స్ 5 5 చొప్పున మనము క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. Okay, thank you students.